గుడ్ మార్నింగ్ అందరికీ. 16 డిసెంబర్ 2025 నాడు కండెల శ్రీనివాస్, రెసిడెన్స్ ఆఫ్ శ్రీరాంపూర్ అనే ఒక వికలాంగుడైన వ్యక్తి తన మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నానని మా పోలీస్ స్టేషన్ వచ్చి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అనే పోర్టల్ ఉంటుంది మాకు. దానిలో పోర్టల్లో మేము నమోదు చేసి ఆయన మొబైల్ సక్సెస్ఫుల్గా నిన్న 13 ఫిబ్రవరి 2026 నాడు ట్రేస్ చేయడం జరిగింది. ఈరోజు ఆయన పిలిపించి ఆయన ఫోన్ ఆయనకు అప్పచెప్పడం జరిగింది. మొబైల్ ఫోన్లు అనేటివి చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈరోజు మొబైల్ ఫోన్ల ఖరీదు అనేటివి ఆకాశాన్ని అంటుతున్నాయి. సో మీరు ఏం చేస్తారంటే మీ మీ ఎక్విప్మెంట్స్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవడమే ఫస్ట్. మనకు prevention is better than cure అన్నట్టు. సో ఎటువంటి కూడా అజాగ్రత్తకు లోనైనా కానీ దొంగలు రెప్పపాటు కాలంలో మీ మొబైల్ తస్కరించుకుపోగలుగుతారు. సో మీరు ఏం చేస్తారంటే, first of all mobile security features అయినట్టు గూగుల్ ఫోన్లో ఫైండ్ my device అనే దాన్ని ఆన్ పెట్టుకోవాలి. నెక్స్ట్, ఒకవేళ మీ మొబైల్ మిస్ అవ్వడం జరిగితే వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వాలి. Thank you అందరికీ.